చటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలె కలెవలం వ్యలంబిం భుజంగలినాదమడ్డమర్వయం చకారండ తాండవం తనోతుటాకటాహ సంభ్రమ భ్రమ నిలిలింబ నిర్జరి విలోళవీ చివల్లరీ విరాజమానమూర్ధరి భగద్గద్గజ్జల్లాటావాలే హాయ్ అండి నేను మీ మమత మన భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయాన్ని మీరు చూడాలనుకుంటున్నారా అయితే వితిన్ టూ డేస్లో ఆ శివాలయం యొక్క వివరాలతో మీ ముందుకు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మమతల మధురమతో మీ ముందుకు వస్తున్నానండి ఆ ఛానల్ని చూడండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఓకే వెయిట్ ఫర్ మై వీడియో బాయ్